నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి రెండు వేల పదిహేను R X Z top end vehicle, రెండు వేల పదిహేను మోడలు రెనాల్ట్ లాడ్జ్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఆ, నిన్ననే వెహికల్ వచ్చిందండి. అందుకని చెప్పని ఒరిజినల్గా ఉందండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. అదర్ స్టేట్ వెహికల్ అండి ఇది. అదర్ స్టేట్ వెహికల్ మేము రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామండి. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాము. దీన్ని మొత్తం టోటల్ పేపర్లు కూడా వచ్చేస్తాయండి. దీన్ని రిజిస్ట్రేషన్ కూడా మేమే చేసి ఇస్తాము. మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇప్పిస్తామండి. వెహికల్ మాత్రం ఇప్పుడు మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ మాత్రము జెన్యున్గా ఉన్నదండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, వచ్చిన బండితో వచ్చిన సీట్లు అట్నే ఉన్నాయండి. వెహికల్ దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఒక్కసారి వెహికల్ చూపించిన తర్వాత దీన్ని మొత్తం డీటెయిల్ చెప్తా ఒకసారి. అలాయ్ వీలు, R X Z, ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. ఎయిట్ సీటర్ వెహికల్ ఇది. ఏసీ కూడా చూసుకోవచ్చు, రూఫ్ ఏసీ. ఎయిర్ బ్యాగు, చూసుకోవచ్చు. సన్ ఏసీ, రూప్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. Power window, diesel vehicle.
Power window, cruise control వస్తుంది, చూసుకోవచ్చు. స్టీరింగ్ క్రూజ్ కంట్రోల్ వస్తుంది. పవర్ విండోస్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ ఒరిజినల్గా ఉన్నదండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను ఆర్ఎక్స్ జెడ్ వచ్చేసి ఆ, లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్, ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి ఎయిట్ సీటర్ వెహికల్. దీనికి వచ్చేసి ఇంకా ఆ, మీకు లోన్ కూడా ఫెసిలిటీ ఉందండి. అంటే మీకు టీఎస్ అదర్ స్టేట్ వెహికల్ కాబట్టి టీఎస్ అయిన తర్వాత లోన్ చేస్తే, మీరు అడ్వాన్స్ ఇస్తే మీ పేపర్లు మీ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ, స- మన లోన్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు కాల్ చేస్తున్నామండి, ఆ, కాల్ చేయొచ్చండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లకు కాల్ చేయండి, కాల్ చేసి మాట్లాడవచ్చు. మీ మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ మాత్రం eight seater vehicle, diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఆ, మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నాడు, కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి, మంచి రేటుకి అమ్మిస్తామండి. వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ మాత్రం ఎయిట్ సీటర్ వెహికల్ అండి. రెనాల్ట్ లాడ్జ్ రెండు వేల పదిహేను ఆర్ఎక్స్ జెడ్, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Okay friends, right.